హాయ్ అండి, నిన్న ఈవినింగ్ తీసిన చిన్న మినీ వ్లాగ్ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చింది, మమ్మీ ఏమైనా స్నాక్స్ చేసి పెట్టమంటే ఇంక పిల్లల కోసం అని చెప్పేసి బొబ్బట్లు అయితే చేసి పెడుతున్నానండి. మన ఆంధ్ర సైడ్ అయితే వీటిని బొబ్బట్లు అని పిలుస్తాము, కానీ తమిళనాడులో వీటిని పోలీలు అని అయితే పిలుస్తారండి. ఇంకా తెలంగాణలో అయితే భక్ష్యాలని పిలుస్తారు కదా. ప్రాంతాలను బట్టి అక్కడ అక్కడ పేర్లను బట్టి పిలుస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ నేను వీటిని గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేశానండి. మొన్న వినాయక చవితి రోజు పూర్ణం బొండాలు చేస్తే కొద్దిగా పూర్ణం పిండి అయితే తీసి పెట్టాను, దాంతో అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మైదా పిండి ఎందుకులే పిల్లల కోసం చేస్తున్నప్పుడు అని చెప్పేసి గోధుమ పిండితో చేశాను. చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మావారు కనుక ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతారు, నన్ను ఊరికి పంపించేసి మీరు రకరకాలు చేసుకొని తింటున్నారా అని చెప్పేసి. నిజంగా అనమాట. మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి బొబ్బట్లు అంటే ఇష్టం అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.